ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు కొడుకులు అమ్మాయిలు దేశం పోయారు పనులు కదా.
ఆహా, నాలుగు వేలమ్మ పెన్షను. గతంలో మూడు వేలు వచ్చేది జగన్ పాలన ఉన్నప్పుడు. సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచారు. ఐదేళ్లకు ఆపసోపాలు పడి వెయ్యి రూపాయలు పెంచారు ఐదు సంవత్సరాలకి. చంద్రన్న ఏక్ దమ్మున మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు పెన్షను. చంద్రబాబు గారు మాటిస్తే అది చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు చంద్రబాబు గారు. ఇదిగమ్మా, నమస్తే అమ్మా. ఇప్పుడు ఒకటో తారీఖు ఒకటో తారీఖే మీ ఇంటి ముందుకు వచ్చింది పెన్షన్.
ఎమ్మెల్యే గారు వచ్చారు సార్.
అవునా? నువ్వు పెన్షన్ కోసం తిరిగే పని లేదు, ఇక పెన్షనే మీ ఇంటికి వస్తుంది ప్రతి నెల ఒకటో తారీఖు. ఇంగుండు. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటుంది. ధైర్యంగా ఉండమ్మా. నమస్తే ఏమ్మా, బాగున్నావా? ఎంత ఉన్నాయి లెక్కేయమ్మా?
మాట ప్రకారం ఆంజనేయులు గారు నాలుగు వేలు ఇచ్చారా లేదా?
నాలుగు వేలు ఇచ్చారు కదా. చంద్రబాబు గారు వచ్చి నాకు మార్పు అర్థమైందా? మూడు వేలు పెన్షన్ మాట ప్రకారం నాలుగు వేలు చేశారు. అమ్మా సంతోషమే కదా. ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, పెన్షన్కి బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేదు. ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు వచ్చినట్టు మీ ఇంటికి వస్తాయమ్మా. నమస్కారం.
కాలేదయ్యా, చేతకాలే.
ప్రభుత్వం నుండి సాయం చేస్తాం, మీరు ఇల్లు కట్టుకుంటామంటే.
ఇది అద్దిన్లు.
అలాగే ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది పెన్షన్ ఒకటో తారీఖు.
అంత ఆరు వేలు సాంగ్కి.
ఇప్పుడు ఆరు వేలమ్మా. నువ్వు ప్రతిగా ఉంది.
ఇల్లు ఇద్దాంలే కానీ ఎంత వచ్చింది లెక్క తొందరగా పెద్దగా వినపడాలి నాకు.
ఆరు వేలు.
ఆరు వేలు వచ్చినాయా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు?
అంగుల కింద మూడు వేలు వచ్చింది.
మూడు వేలు వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో?
ఆరు వేలు.
ఓకే, సంతోషమేనా? మీ అన్నగా వచ్చా. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఎంత వచ్చేదమ్మా పెన్షన్?
మూడు వేలు సార్.
ఇప్పుడు ఎంత వస్తుంది చంద్రబాబు గారు?
ఆరు వేలు సార్.
సంతోషమేనా? డబుల్ వచ్చిందా ఇప్పుడు? ఒకసారి లెక్కేసుకోమ్మా.
ఆరు వేలు.
ఆరు వేలు ఉన్నాయి. ఓకే అమ్మా, సంతోషమేనా?
Sir sir thanks sir.
నీ పెన్షన్ డబుల్ అయింది చంద్రబాబు గారి పుణ్యమని. ఎన్డీఏ ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటుంది. సరేనా? ఓకే అమ్మా, మీకు అండగా ఉంటాం. మొన్న ఏడిచ్చారు.
కొంచెం గట్టిగా చెప్పు.
చెబుతున్నా.
సంతోషం.
గతంలో మూడు వేలు ఎన్ని ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు?
మా ఐదేళ్ళుగా.
ఐదేళ్ళు ఇచ్చాడు.
వెరీ గుడ్, నమస్కారం.
ఎలా ఉంది?
బాగానే ఉందా? మీ ఫ్రెండ్
అంతా చంద్రబాబు గారి పుణ్యం.
చంద్ర సి ఆంజనేయులు గారికి.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు పదిహేను వేలు పంపించారు. ప్రతి నెల వస్తాయి, ఒకటో తారీఖే వస్తుంది, మీ ఇంటికే వచ్చేస్తారు. సరేనా?
సరే.
ధైర్యంగా ఉండండి. జగన్ పాలనలో పెన్షన్ ఎంత వచ్చేది నీకు?
పొద్దు వచ్చేది ఎంత నాకే తెలియదు.
ఎంత ఇచ్చారు నీకు గుర్తుందా?
గుర్తుందయ్యా?
మూడు వేలు అయ్యా, మూడు వేలు,
ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు అవుతుంది.
ఎలా ఉంది? సంతోషంగా ఉందా?
బాగానే
సంతోషం.
ఇప్పుడు ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా.
ఇస్తున్నా.
ఇప్పుడు ఏంటంటే ప్రతి నెల ఒకటో తారీఖు మీ ఇంటికి వచ్చి ఇవ్వాలా అధికారులు, ఆ విధంగా చేస్తారు మీకు. ఇదిగమ్మా, ఏమ్మా జగన్ పాలనలో పెన్షన్ ఎంత ఇచ్చారు మీకు? నెలకి ఎంత ఇచ్చారు అప్పుడు? ఇప్పుడు చంద్రబాబు గారి పాలన వచ్చినాక ఎంత ఇస్తున్నారు? సంతోషంగా ఉంది కదా. పోయిన నెల ఎంత ఇచ్చారు మీకు? ఏడు వేలు ఇచ్చారు కదా. అంటే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకి నెలకు వెయ్యి చొప్పున కలిపి బోనస్గా ఆ నెలకు వెయ్యి చొప్పున మూడు నెలలకి వెయ్యి చొప్పున మూడు వేలు, నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చారమ్మా. ప్రతి నెల ఒకటో తారీఖు అధికారులు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తారు. ఎప్పుడన్నా ఇయ్యకపోతే నాకు చెప్పండి. ఒక్కరోజు కూడా లేట్ అవడానికి ఇల్లేదు, చంద్రబాబు గారు ఒప్పుకోరు. ఏమ్మా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత వచ్చాయి నెలకి?
మూడు వందలు మూడు వేలు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చంద్రబాబు గారు?
నాలుగు వందలు నాలుగు వేలు.
నాలుగు వేలు. పోయిన నెల ఎంత ఇచ్చారు చంద్రబాబు గారు?
ఏడు వేలు.
ఏడు వేలు అందినాయా పోయిన నెల? ఈ నెల నుండి ప్రతి నెల నాలుగు వేలు వస్తాయి. ఒకటో తారీఖు మీ ఇంటికి వచ్చిస్తారు. సంతోషమేనా? నమస్తే అమ్మ పిల్లలు.
ఇద్దరు కొడుకులు అమ్మాయిలు దేశం పోయారు పనులు కదా ఒక్కదాన్ని.
ఆహా, నాలుగు వేలమ్మ పెన్షను.
వాళ్ళు
గతంలో మూడు వేలు వచ్చేది జగన్ పాలన ఉన్నప్పుడు. సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచారు. ఐదేళ్లకు ఆపసోపాలు పడి వెయ్యి రూపాయలు పెంచారు ఐదు సంవత్సరాలకి. మన చంద్రన్న ఏక్ దమ్మున మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు పెన్షను. అంతకుముందు నెలకు వెయ్యి చొప్పున కూడా కలిపి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా నెలకు వెయ్యి చొప్పున కలిపి అది కూడా మీకు ఇచ్చారు పోయినసారి. నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారా పోయిన నెల?
ఇచ్చారు ఏడు వేలు.
అది అదే చంద్రబాబు గారు అంటే. చంద్రబాబు గారు మాట ఇస్తే అని చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు చంద్రబాబు గారు. ఇదిగమ్మా.
చెప్పండి మా ఎమ్మెల్యే గారికి.
ఓకే అమ్మా. ఇప్పుడు ఒకటో తారీఖు ఒకటో తారీఖే మీ ఇంటి ముందుకు వచ్చింది పెన్షన్.
ఎమ్మెల్యే గారు వచ్చారు స్వయాన.
అవునా? నువ్వు పెన్షన్ కోసం తిరిగే పని లేదు ఇక, పెన్షనే మీ ఇంటికి వస్తుంది ప్రతి నెల ఒకటో తారీఖు.
దేవుడి కృప ఇప్పుడు నువ్వు నేను కలిసినట్టే.
అవును.
సార్ వాలంటీర్ ఇచ్చారు సార్, సారే వచ్చారు. తేడా చూడండి.
తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటుంది. ధైర్యంగా ఉండమ్మా. బాగున్నావా? ఎంత ఉన్నాయి లెక్కేయమ్మా?
చిన్న మాట ప్రకారం ఆంజనేయులు గారు నాలుగు వేలు ఇచ్చారా లేదా?
నాలుగు వేలు ఇచ్చారు కదా.
చెప్పమాట.
చంద్రబాబు గారు వచ్చినాక మార్పు అర్థమైందా? మూడు వేలు పెన్షన్ మాట ప్రకారం నాలుగు వేలు చేశారు. అమ్మా సంతోషమే కదా. ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, పెన్షన్కి బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేదు. ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు వచ్చినట్టు మీ ఇంటికి వస్తాయమ్మా. నమస్కారం.
గుర్తుపెట్టు.
ప్రభుత్వం నుండి సాయం చేస్తాం, మీరు ఇల్లు కట్టుకుంటామంటే ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది పెన్షన్ ఒకటో తారీఖు.
అంతకుముందు మూడు వేలు, ఇప్పుడు ఆరు వేలు సాంగ్కి.
ఇప్పుడు ఆరు వేలమ్మా.
విభిన్న ప్రతిభ ఉంది.
ఇల్లు ఇద్దాంలే కానీ ఎంత వచ్చింది లెక్క తొందరగా పెద్దగా వినపడాలి నాకు.
ఆరు వేలు.
ఆరు వేలు.
ఆరు వేలు వచ్చినాయా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు?
మూడు వేలు వచ్చినాయి వికలాంగులు. వికలాంగుల కింద మూడు వేలు వచ్చినాయి.
మూడు వేలు వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో?
ఆరు వేలు.
ఓకే.